సోదోమ నగరంలో యాభై మంది మంచివారు కూడా కనిపించలేదు. దానితో అబ్రహాము తిరిగి దేవుని దీనంగా వేడుకుంటూ, నలభై ఐదు మంది మంచివారుంటే కాపాడుతారా? పోని నలభై మంది, ముప్పై మంది, ఇరవై మంది, చివరికి ఒకవేళ పది మంది మంచివారు మాత్రమే ఉన్నట్లయితే ఆ నగరాలను నాశనం చేయకుండా కాపాడుతారా అని అడుగుతూ వచ్చాడు. దేవుడు అన్నిటికీ సరే అన్నారు. కానీ తీరా వెళ్ళి చూస్తే సోదోమ గోమోరాలలో పట్టుమని పది మంది మంచివారు కూడా కనిపించలేదు. దానితో దేవుడు సోదోమ గోమోరాలను నాశనం చేయక తప్పదు అనుకున్నారు. ఇదే విషయాన్ని దేవుడు నీతిమంతుడైన లోతుకు తెలియచేయాలి అనుకున్నారు. ఇద్దరు దేవదూతలను లోతు దగ్గరకు పంపించి తక్షణమే భార్య బిడ్డలను వెంట పెట్టుకుని నగరం వదిలి బయటకు వెళ్ళిపోవాలి అని తెలియచేశారు. దేవుని మాట ప్రకారమే లోతు తన భార్య బిడ్డలను వెంట తీసుకొని కట్టు బట్టలతో నగరం వదిలి బయటకు వచ్చేశాడు. వారు నగరాన్ని విడిచి బయటికి రాగానే దేవుడు సోదోమ గోమోరాల మీద అగ్నిని గంధకమును కురిపించసాగారు. కన్ను మూసి తెరిచే లోపల సోదోమ నగరం అగ్నిగుండంగా మారిపోయింది. మేడలు మిద్దెలన్నీ అగ్నికి ఆహుతైపోయాయి. నగర ప్రజలందరూ మంటల్లో మలమల మాడి ప్రాణాలు విడిచారు. వారి ఆస్తి పాస్తులు పశుమందలన్నీ కాలి బూడిదయ్యాయి. నగరాన్ని వదిలి బయటకు వెళ్ళిపోతున్న లోతు లోతు బిడ్డలు మాత్రం వెనక తిరిగి చూడకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. వెనక తిరిగి చూడకూడదు అని దేవదూతలు ముందుగానే వారిని హెచ్చరించారు. అయితే కాస్త ఆతృతరాలైనటువంటి లోతు భార్య మాత్రం దేవదూతల మాటలను లెక్క చేయకుండా వెనక్కి తిరిగి బగబగా మండుతూ ఉన్న సోదోమ నగరం వంక చూసింది. అంతే, అక్కడికక్కడే ఆమె ఒక ఉప్పు స్తంభంగా మారిపోయింది. మానవుల పాపమే సోదోమ గోమోరాల నగరం పాలిట శాపమైంది. ఆనాడు దేవుని కోపానికి గురై బుగ్గు పాలైన సోదోమ గోమోరాలు ఉన్న ప్రదేశం ఇప్పుడు ఉప్పు నీటి సరస్సుగా మారిపోయింది. దానినే డెడ్ సీ, మృత సముద్రం అని మనం పిలుస్తూ ఉన్నాం. ఈ మృత సముద్రంలో చేపలు బ్రతకవు. ఈ సముద్రం చుట్టుపక్కల మొక్కలు మొలవవు. శాపగ్రస్తమైన ఈ ప్రాంతంలో జీవుల జాడనేదే కనిపించదు. దేవుడు పాపాన్ని ఎంతగా ద్వేషిస్తారో, పాపులను ఏ విధంగా శిక్షిస్తారో ఈ మృత సముద్రాన్ని చూస్తే మనకు అర్థమవుతూ ఉంది.